ఏదైతే ఈరోజు సంజీవని ప్రాజెక్ట్, అదే మాదిరిగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్, అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్లస్ మనం ఏదైతే డబ్బులు ఖర్చు పెడుతున్నా ఇవన్నీ పూల్ చేసి మనం సంజీవిని కూడా బిల్ గేట్స్ ఫౌండేషన్ ఇచ్చిన knowledge and technology is bringing. TCS is working. They have done two projects earlier. ఆ అనుభవంతో వాళ్ళు వచ్చి మొత్తం చేస్తున్నారు. విత్ ఇన్ జనవరి, బిఫోర్ జనవరికి అంతా కూడా Chittoor will be completed as a case study, proof of concept. అక్కడి నుంచి 2 ఇయర్స్ స్టేట్ అంతా చేస్తున్నాం. ఈ 2 ఇయర్స్లో ఇది చేసిన తర్వాత 33% cost reduction is the motive. ఏదో ఫ్యాన్సీకి మనం చేయడం లేదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది preventive, real time monitoring, curative, three aspects concentrate చేస్తున్నాం. గ్లోబల్ నాలెడ్జ్ని తీసుకొచ్చి local application at door step మనం ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఆల్ మెడికల్ స్టాఫ్ అంతా కూడా will be online. ఈరోజు లాస్ట్ మైల్లో ఉండే ఏఎన్ఎం కానీ లేకపోతే అక్కడుండే ప్రైమరీ హెల్త్ సెంటర్.